నమస్కారం మిత్రులారా, hi5 learners ఛానల్కి మీకు స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో ఎక్కడో ఒక చోట మీరు తడబడే ఉంటారు. కానీ ఒక చిన్న పనితో, ఒక చిన్న మాటతో మీ జీవితమే మారిపోతుంది. ఇప్పుడు మీరు వింటున్న ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే ప్రారంభం కావచ్చు. Don't miss the end. చివరి వరకు చూడండి, ట్విస్ట్ మిస్ అవ్వద్దు. మరి వీడియోలోకి వెళ్ళినట్లయితే మనలో చాలా మంది ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు, నేనేం చేయగలను అని. కానీ ఒక్కసారి ఆలోచించండి, నిజంగా నువ్వేం చేయలేవా, లేదా నువ్వు నీ శక్తిని మర్చిపోయావా? చదువులో ఫెయిల్ అయినా, ఉద్యోగం రాలేదని బాధపడినా, బిజినెస్ నష్టపోయినా మన మనసు ఎప్పుడు ఒకటే చెప్తుంది, నేను ఓడిపోయాను అని. కానీ నిజమేంటంటే ఓడిపోవటం అనేది మన చేతుల్లో లేదు. మనం ప్రయత్నించేది ఎప్పుడైతే ఆపేస్తామో అప్పుడు మనం ఓడిపోయినట్లు లెక్క. మీ అందరికీ ఒక విషయం జ్ఞాపకం ఉండే ఉంటుంది. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకుంటున్నప్పుడు ఎన్నిసార్లు కింద పడ్డారు, కానీ మీరు నేర్చుకోవటం మాత్రం ఆపలేదు. అందుకనే మీరు సైకిల్ నేర్చుకోగలిగారు. కానీ మనం పనికి మాత్రం మధ్యలో ఆపేస్తున్నాం, అందుకని చెప్పి ఓడిపోతున్నాం. ఒక ఊర్లో ఒక పేద కుటుంబానికి చెందిన రమేష్ అనే కుర్రవాడు ఉండేవాడు. అతని చేతిలో డబ్బు లేదు, కానీ అతనికి మాత్రం ఒకే లక్ష్యం ఉండేది. అదేమిటంటే నేను గొప్పవాడిని అవ్వాలి అని. అతను పొద్దున్నే లేచి పేపర్లు వేసేవాడు, సాయంకాలం ట్యూషన్లు చెప్పేవాడు, ఈ మధ్యలో చదువుకునేవాడు. చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. నువ్వేం చేయలేవురా అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరు ఎంత చెప్పినా కూడా వాళ్ళ మాటలన్నింటినీ కూడా మోటివేషన్గా తీసుకున్నాడు. నేడు అదే రమేష్ సక్సెస్ అయ్యి ఒక ఐఏఎస్గా వాళ్ళ ముందు నిలబడ్డాడు. అప్పుడు అతనికి డబ్బు, సమాజంలో మర్యాద కూడా పెరిగింది. ఈ కథలో ఆ రమేష్ మధ్యలో ఆగిపోలేదు కాబట్టి గొప్పవాడయ్యాడు. అదే ఆగిపోయి ఉంటే మీ జీవితంలో ఎవరు ఏమనుకుంటున్నారు అనేది ముఖ్యం కాదు, మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అన్నదే ముఖ్యం. ఒక చెట్టు నాటిన తర్వాత అది ఎమ్మటే పెరిగిపోదు, రోజులు నెలలు పడుతుంది. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే దానికి నీళ్లు పోస్తూ అది ఎప్పుడు పెరుగుతుందో చూస్తూ ఉండటం తప్ప మనం ఏం చేయలేం. అలాగే మీ కలలు కూడా కష్టపడండి, నమ్మకంతో ముందుకెళ్ళండి, పట్టుదలతో పనిచేయండి. ప్రతి ఓటమి అనేది మనకు ఒక పరీక్ష లాంటిది మాత్రమే. అది మిమ్మల్ని ఆపటానికి మాత్రం కాదు, అది మిమ్మల్ని మేలుకొలిపే ఒక గొప్ప సంకేతం. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, నేను ఎప్పుడు ప్రయత్నించినా నాకు ఫలితం లేదు అని. కానీ ఒక అడుగు ముందుకేసిన ప్రతిసారి మీరు ఒక మెట్టు పైకి వెళ్తున్నారు. అది మీకు అనిపించకపోవచ్చు, కానీ మీరు మారుతున్నారు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఒక పని చేయండి. మీ ఇంటి గోడల మీద, బ్లాక్ బోర్డు ఉంటే బ్లాక్ బోర్డు మీద, మీ మొబైల్ వాల్పేపర్ మీద ఇలా రాసుకోండి, ఏదైనా నాకు సాధ్యమే, నా కల నిజమవుతుంది అని చెప్పి మొబైల్ వాల్పేపర్ మీద, బోర్డుల మీద, గోడల మీద రాసి పెట్టుకోండి. ప్రతిరోజు చదువుకోండి. ఇదేమి తిట్టు కాదు, మిమ్మల్ని వేధించేది కాదు. ఇది మీ శక్తిని గుర్తు చేస్తుంది. ఇది మీకు మోటివేషన్గా పనిచేస్తుంది. జీవితంలో మీ ప్రయాణం గొప్పదిగా మారాలి, కానీ అది మొదలుపెట్టేది మాత్రం చిన్న ప్రయత్నంతోనే. అదే నీవు ఆగకూడదు అనే నిర్ణయం. ఈ కథ మీ మనసును నొప్పించి ఉండొచ్చు, కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ రోజుని మీరు మార్చుకోగలిగితే రేపు ప్రపంచమే మారిపోతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, Subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో.